Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కింద అయితే మనకు ఇదివరకు అమ్మఒడి పథకం ఉండేది కదా, సో దాన్ని తల్లికి వందనం పథకం కింద అయితే కనుక మార్పు చేయడం జరిగింది. ఈ పథకం కింద అయితే కనుక స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు పదిహేను వేలు చొప్పున అయితే కనుక డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. సో పథకానికి సంబంధించి ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది, సో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కింద అయితే కనుక అంటే మనకు ఏపీలో స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తల్లికి వందనం పథకం కింద అర్హులైనటువంటి వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఇంట్లో ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఈ రకంగా డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఈ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దాన్ని మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి రామానాయుడు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకు అమ్మఒడి అమలు చేశారు. ఇప్పుడు రెండు మూడు నెలలకే అమలు చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. పదిహేను వేలు అని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేశారు. ఐదేళ్లలో ఒక ఏడాది అమలు చేయలేదని విమర్శించారు. సో మనకేంటంటే కనుక ఈ పథకాన్ని మనకు త్వరలోనే అమలు చేస్తామనేది కనుక చెప్తున్నారనమాట. ఇంకా ఎప్పుడు అమలు చేస్తామనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. సో మనకు ఈ నెలలోనే అంటే ఈ అక్టోబర్ నెలలో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారనమాట. అంటే మనకు దసరా కానుక అయితే కనుక ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, సో ఎవరెవరు అర్హులు అవుతారు, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, సో అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, సో అవన్నీ అయితే కనుక ఈ అక్టోబర్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారనమాట. సో ఒకవేళ ఈ నెలలో ప్రాసెస్ జరిగినట్లయితే కనుక అంటే దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తేనా లబ్ధిదారుల దగ్గర నుంచి అయితే కనుక ఆ యొక్క అప్లికేషన్ ఫామ్స్ అయితే సేకరించడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకేంటంటే కనుక ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే తల్లి పిల్లాడిది ఇద్దరికి సంబంధించి ఆధార్ కార్డ్ జెరాక్స్ అయితే ఉండాలి. అదేవిధంగా తల్లికి సంబంధించి బ్యాంకు పాస్బుక్స్ జెరాక్స్ ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు, తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి అటెండెన్స్ అనేది అయితే కనుక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా అయితే కనుక తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇవి ముఖ్యంగా అయితే కనుక మనకు ఈ పథకానికి అయితే తీసుకునే డాక్యుమెంట్స్ అన్నమాట. సో ఈ నెలలో మనకు విధి విధానంలో అర్హతలు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. ఒకవేళ ఈ నెలలో అయితే ప్రాసెస్ జరిగితే మనకు నెక్స్ట్ మంత్లో అయితే కనుక డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే విడుదల చేస్తామని అయితే కనుక చెప్తున్నారు కాబట్టి సో ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.